హలో నమస్తే అండి, welcome back. So ఇంకా ఈ వీడియోతో అండి మల్చందేరి జామ్దానీలు సూక్ష్మ లోపాల చీరలు ఇంకా లేని కూడా లేవండి. లాస్ట్ స్టాకు జస్ట్ ఒక ఫార్టీ టు ఫిఫ్టీ శారీస్, యాభై చీరల వరకు ఉన్నాయి. వన్ బై వన్ అయితే షేర్ చేస్తాను. Eight fifty rupees free shipping అయితే వస్తాయండి. కొన్ని కొన్ని మాత్రం ఇంకొద్దిగా తగ్గిస్తానండి. వీటిల్లోనే కొంచెం హెవీలు కాకుండా సింపుల్ సింపుల్ వచ్చింది కొద్దిగా తగ్గించి పెడతాను. ప్రైజింగ్ ఎక్కడ కంపేర్ చేసుకోవద్దు, అంతకన్నా ఎక్కడ కూడా తక్కువ లేవు. శారీ మొత్తం ఇది పళ్ళు హెవీ వచ్చేసింది. శారీ ఇలా వస్తుందండి, బార్డరు చిన్న బుట్టి వస్తుంది. బ్లౌజ్ చూపించరా. సో ఇది వచ్చేప్పటికి బ్లౌజ్ అండి. ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా ఈ విధంగా వచ్చేస్తుంది. Eight fifty free shipping. Next sari చూసారా అండి, ఎంత బాగుందో అసలు. పర్పుల్ కలర్లో టెంపుల్ డిజైన్ లాగా సెల్ఫ్ వీవింగ్ వచ్చిందండి. చాలా క్లాసీ ఉందండి, చూడండి చాలా చాలా క్లాసీగా డిఫరెంట్గా ఉంది. బ్లౌజ్ పర్పుల్ కలర్తో బ్లౌజ్ అయితే ఇచ్చేసారు. వండర్ఫుల్ పీస్ అండి. ఎయిట్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ ఏదైనా సరే. నెక్స్ట్ శారీ మ్యాక్సిమం అన్నీ అవేనండి. ఏదైనా తక్కువ ఉంటే ప్రైస్ చెప్తాను, మిగతావన్నీ eight fifty. This is the blouse. మొత్తం కోరా కలర్ కాంబినేషన్ వస్తుంది. లిమిటెడ్ పీసెస్ ఉన్నాయండి. సో ఏ శారీ అయినా తీసుకోండి, ఎయిట్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. ఏదైనా తగ్గేది ఉంటే రేట్ చెప్తాను, లేకపోతే మిగతావన్నీ ఎయిట్ ఫిఫ్టీ అండి. ఆల్రెడీ తీసుకున్నారు, ఇంకా స్టాక్ కూడా లేదండి. అన్నీ కూడా హెవీ హెవీ డిజైన్స్ అనమాట. ఇవి కూడా పింక్ శారీ కొంచెం పక్కన చూడండి ఎంత బాగుందో. సెల్ఫ్ అంతా కూడా వీవింగ్ వచ్చేసింది. అండ్ బ్లౌజ్ కాంట్రాస్ట్ ఎల్లో ఇచ్చారు. సూపర్గా ఉంది మేడం శారీ మాత్రం చాలా బాగుంది. నెక్స్ట్ శారీ బ్లౌజ్, ఇది వచ్చేప్పటికి బ్లౌజ్ సెవెన్ ఫిఫ్టీకి ఇస్తానండి. ఇది సెవెన్ ఫిఫ్టీకే ఇచ్చేస్తా. ఇది కూడా సెవెన్ ఫిఫ్టీకే ఇచ్చేస్తాను. బ్లౌజ్ తగ్గించేస్తున్నానండి ప్రైజెస్, సెవెన్ ఫిఫ్టీకి ఇచ్చేస్తాను. ఇది ఎయిట్ ఫిఫ్టీ. రేటు చెప్పలేదు అంటే ఎయిట్ ఫిఫ్టీ అండి. చెప్పాను అంటే మాత్రం తగ్గి చెప్పిన ప్రైస్, అది ఎక్కువైనా తక్కువైనా. చెప్పలేదంటే మాత్రం మీరు ఎయిట్ ఫిఫ్టీ. మీరు వీడియోలో దీని ముందు చీర సెవెన్ ఫిఫ్టీ చెప్పారు, ఇది కూడా సెవెన్ ఫిఫ్టీ అనుకోకండి అమ్మా. చెప్పలేదు అంటే ఎయిట్ ఫిఫ్టీ అండి. ప్రైస్ ఏం చెప్పలేదంటే eight fifty. Beautiful beautiful blouse, కాంట్రాస్ట్లో బ్లౌజ్ మొత్తం హెవీ వచ్చేసిందండి. ఫ్యాబ్రిక్ కూడా బాగుంటుంది, కంఫర్ట్ ఉంటుంది. ఇది కొంచెం డిఫరెంట్గా వచ్చింది ఫ్యాబ్రిక్ కూడా, కొంచెం బెనారసీ స్టైల్లో వచ్చింది. చందేరిలోనే బెనారసీ అండి. సూపర్గా ఉంది శారీ మొత్తం. చిన్న లంగావణి స్టైల్ ఇది. ఇది షోలర్ అండి, జరుపు కొంచెం ఇటువైపు. షోలర్ మొత్తం ఇలా వస్తుంది. శారీ మొత్తం ఇలా వస్తుందండి. వండర్ఫుల్గా ఉంది, బుటీ వస్తుంది శారీ మొత్తం. ఎయిట్ ఫిఫ్టీ. నెక్స్ట్ సెవెన్ ఫిఫ్టీకి ఇస్తానండి. బ్లౌజ్ కాంట్రాస్ట్లో బ్లౌజ్ ఇచ్చారు, వీవింగ్ స్టైల్ బ్లౌజు. కలర్ కూడా మంచిగా డీసెంట్గా ఉందండి. సమ్మర్లో చక్క కట్టుకెళ్ళొచ్చండి. ఇది కూడా ఎయిట్ ఫిఫ్టీ కాంట్రాస్ట్లో బ్లౌజ్.
నెక్స్ట్ డిజైన్ కూడా చూడండి ఎంత బాగుందో, వండర్ఫుల్ వండర్ఫుల్. మంచి క్లాసీ సారీ, మొత్తం ఆల్ ఓవర్ క్రాస్ లెహరియా లాగా వచ్చేసింది, ఎయిట్ ఫిఫ్టీ. నెక్స్ట్ ఇది కూడా మనకి ఫ్రెష్లో వచ్చిందండి, పదకొండు వందలు, సేమ్ డిజైన్. క్వాలిటీ ఫ్రెష్కి మిక్స్కి లిటిల్ బిట్ తేడా ఉంటుందండి. ఫ్రెష్లు కూడా ఉన్నాయి మన దగ్గర. బ్లౌజ్లో కూడా బ్యాక్ నెక్ దగ్గర బంచ్ లాగా ఇచ్చారు, ఎయిట్ ఫిఫ్టీ. రైట్. నెక్స్ట్ స్టార్టింగ్లో చూపించాను ఇదే డిజైను, ఇది సింగిల్ కలర్, అదేమో కొంచెం మల్టీ కలర్ లాగా వచ్చింది, ఎయిట్ ఫిఫ్టీ. శారీ మొత్తం ఇలా వస్తుందండి. పళ్ళు హెవీ ఇచ్చారు. డ్రెస్సెస్ అయినా స్టిచ్ చేయించుకోవచ్చు మేడం, చాలా బాగుంది ఐటమ్ అయితే. ఇంకా లాస్ట్ పీసెస్ స్టాక్ కూడా లేదు, రాదు, ఎందుకంటే హెవీ డిజైన్స్ రావట్లా, అన్నీ మరీ లైట్ రంగులు వస్తున్నాయి. లైట్ రంగులు అందరు ఇష్టపడట్లా. సో ఇంకా నాకు తెప్పించే ఉద్దేశం కూడా లేదు. బ్లౌజ్ లేదరా దీంట్లో? బ్లౌజ్ లేదండి. శారీ కొంచెం పెద్దది వచ్చింది, దీంట్లో బ్లౌజ్ లేదు. సెవెన్ ఫిఫ్టీకి ఇచ్చేస్తాను. నెక్స్ట్ గ్రీన్ అండి. ఇది శారీ కలర్ ఇక్కడ గ్రీన్ వస్తుంది, ఇక్కడ బ్యాక్గ్రౌండ్లో బ్లౌజ్ ఉంది. This is the blouse. Sari మొత్తం ఇలా గ్రీన్ వచ్చేస్తుంది, ఎయిట్ ఫిఫ్టీ. నెక్స్ట్ పింక్, ఫాస్ట్గా బ్లౌజ్ బుటీతో బ్లౌజ్ ఇచ్చారు. నెక్స్ట్ ఇది కూడా సింగిల్ కలర్ అండి, కూర, సెవెన్ ఫిఫ్టీ. ఇది చూడండి మొత్తం అంతా ఆల్ ఓవర్ వచ్చింది. బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేసింది. బ్లౌజ్లో చిన్న డ్యామేజ్ ఉందండి, సూక్ష్మ లోపాలని చెప్పాను కదా, బ్లౌజ్లో చిన్న డ్యామేజ్ వచ్చింది. మాకు కనిపిస్తే చూపించేస్తామండి, శారీస్లో అయితే ఏముండవు. ఎయిట్ ఫిఫ్టీ అయినా కూడా యాక్చువల్గా అయితే ప్రైస్ పెంచేదాన్ని, మిస్టేక్ వచ్చిందని సేమ్ ప్రైస్కి ఇస్తున్నా. బ్లౌజ్ దీంట్లో బ్లౌజ్ లేదనుకుంటారా? దీంట్లో బ్లౌజ్ లేదండి. దాంట్లో ఇప్పుడు చూపించిన దాంట్లో బ్లౌజ్ లేదు. సెవెన్ ఫిఫ్టీకి ఇచ్చేస్తాను. ఇది కూడా సెవెన్ ఫిఫ్టీ. బాగుందండి ఇది. ఇదైతే కంప్లీట్గా జూట్ వచ్చిందండి ఐటము, ఫ్యాబ్రిక్ జూట్ వచ్చేసింది, చాలా బాగుంది ఇది కూడా. Blouse eight fifty. Green, white పైన గ్రీను, చాలా బాగుందండి క్లాత్ అయితే ఆసమ్గా ఉంది. మ్యాటీ వర్క్ లాగా వస్తుంది వీవింగ్ అనేది, గ్రీన్ కాంబినేషన్. ఇది మీకు ఇప్పుడు చూపించేది సెవెన్ ఫిఫ్టీకి ఇచ్చేస్తానండి. Seven fifty wholesale shop. రకరకాల వెరైటీస్ అన్నీ కూడా, లేటెస్ట్ ట్రెండింగ్ డిజైన్స్ అన్నీ కూడా స్మాల్ మిస్ప్రింట్ల దగ్గర నుంచి ఫ్రెష్ కలెక్షన్ దాకా ఉన్నాయండి. ఇది బ్లౌజ్ వచ్చేసిందండి, నైన్ ఫిఫ్టీ పడుతుంది. సేమ్ ఇదే ఇందాక మిస్టేక్ వచ్చింది కాబట్టి ఎయిట్ ఫిఫ్టీ, ఇది nine fifty. Next seven double నైన్కి ఇచ్చేస్తానండి. ఇది ఏడు వందల తొంభై తొమ్మిది. ఇది మొత్తం ఆల్ ఓవర్ హెవీ వచ్చింది. Blouse nine fifty.
Next seven fifty blouse seven ఫిఫ్టీకి ఇచ్చేస్తానండి, ఫ్రీ షిప్పింగ్ ఫాస్ట్గా. నెక్స్ట్ ఎయిట్ ఫిఫ్టీ అండి, double colour combination border, pink blouse, eight fifty. మొత్తం ఆల్ ఓవర్ వచ్చిందండి, ఎయిట్ ఫిఫ్టీ, ఎయిట్ ఫిఫ్టీ. ఇది కూడా మొత్తం వైట్ అండి, భలే ఉందండి. ఎయిట్ ఫిఫ్టీ, సెవెన్ ఫిఫ్టీకి ఇచ్చేస్తాను. ఇలా తిప్పు, ఇలా తిప్పితే డిజైన్ బాగా కనిపిస్తుంది చూడండి. ఇప్పుడు డిజైన్ బాగా కనిపిస్తుంది చూడండి. సెవెన్ ఫిఫ్టీ, భలే ఉంది వైట్ క్లాత్, చాలా బాగుంది. ఇది వచ్చినట్టుందిరా, వచ్చింది. ఎయిట్ ఫిఫ్టీ తీసే, వచ్చిందో పర్లేదు తీసే. చాలా ఉన్నాయండి last వీడియో. ఇంకా ఇది కూడా పెట్టాం, ఫ్రెష్లో పెట్టాం. ఇదైతే eight fifty, yellow colour blouse ఇచ్చారు. దీనికి గ్రీన్ కూడా వచ్చింది, అది అయిపోయినట్టుగా ఉంది. నెక్స్ట్ ఇది కూడా ఫ్రెష్లో వచ్చిందండి మనకి, eight fifty, green colour blouse. కొంచెం డిజైన్స్ డిఫరెన్స్ ఉన్నాయి, చాలా బాగుంటుందండి ఐటమ్. ఇది బోర్డర్ వచ్చిందండి, సిక్స్ ఫిఫ్టీకే ఇచ్చేస్తాను, ఆరు యాభై. నెక్స్ట్ ఎయిట్ ఫిఫ్టీ, ఇది కూడా ఎయిట్ ఫిఫ్టీ పడుతుందండి. ఇది కూడా ఎయిట్ ఫిఫ్టీ మేడం, చాలా బాగుందండి క్వాలిటీ మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంది. చక్కగా సమ్మర్లో వేర్ చేయొచ్చు. ఇంకొంచెం ప్రీమియంలో వచ్చేసి బాగా రెండు వేలు ఆ రేంజ్లో నడుస్తున్నాయండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది. Peach colour blouse, borderless sari, మొత్తం జూట్ వచ్చేసింది. సెవెన్ ఫిఫ్టీకి ఇచ్చేస్తాను. ఇది వచ్చి ఎయిట్ ఫిఫ్టీ అండి. బ్లౌజ్ మంచి బ్లౌజ్ డిఫరెంట్గా ఇచ్చారు, బ్లౌజ్ బార్డర్ వేరేది ఇచ్చారు యాక్చువల్గా. ఎయిట్ ఫిఫ్టీ, ఇది కూడా ఎయిట్ ఫిఫ్టీ పడుతుంది. Purple with yellow, yellow colour blouse, blouse eight fifty అండి. ఇది ఫ్రెష్ అనుకుంటా, ఫ్రెష్ మిక్స్ కలిపారా ఏంట్రా? ఇది ఫ్రెష్ పీస్ అండి, ఎయిట్ ఫిఫ్టీ ఇచ్చేసే పర్లేదు తీసే. ఎయిట్ ఫిఫ్టీ అండి. ఇది కూడా yellow colour blouse, last video మంచి ప్రైస్లో ఉన్నాయండి. మామూలుగా అయితే అన్నీ ఎయిట్ ఫిఫ్టీ పెట్టాలి, నేను అయినా కూడా ప్రైజులు తగ్గిస్తున్నా. ఇది కూడా సెవెన్ ఫిఫ్టీ, సెవెన్ ఫిఫ్టీకే ఇచ్చేస్తున్నానండి, ఫ్రీ షిప్పింగ్ మళ్ళీ హ్యాపీగా తీసుకోవచ్చు మేడం. నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది, పళ్ళు మల్టీ కలర్ ఇచ్చారు, ఎయిట్ ఫిఫ్టీ అండి. స్నఫ్ కలర్ బ్లౌజ్, పళ్ళు వచ్చి మల్టీ కలర్. ఇది కూడా సెవెన్ ఫిఫ్టీకే ఇచ్చేస్తున్నా. బ్లౌజ్ తీసేమ్మా, ఎయిట్ ఫిఫ్టీ అండి ఇది బ్లౌజ్ బ్లూ కలర్. ఇంక ఇంతకు మించి స్టాక్ కూడా లేదు మేడం, last వీడియో కాబట్టి ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. ఎయిట్ ఫిఫ్టీ అండి. Biscuit yellow, sandal yellow blouse, sari colour biscuit yellow.
Beautiful blouse eight fifty, limited pieces అండి. వండర్ఫుల్ అండి, ఎయిట్ ఫిఫ్టీ బ్లౌజ్. మల్టిపుల్స్ కావాలనుకునే వాళ్ళు ఈ వీడియోలో మల్టిపుల్స్ చెక్అవుట్ చేసుకోండి. పళ్ళు కూడా దీనికి చూడండి జరీ పళ్ళు వచ్చింది. ఎయిట్ ఫిఫ్టీ పడుతుంది ప్రైజు. ఏమి ఉండవండి, ninety nine point nine nine percent అయితే ఏమి ఉండవు. అన్నీ కూడా ఈ బెయిల్లో కావాలని కొత్త డిజైన్స్. ఇంకా మీకు చెప్పనా, బోర్డర్స్ వచ్చి వేరు వేరు అన్నీ తీసేసాను నేను, ఇంకా తీసేసాను యాక్చువల్గా. మంచి మంచి డిజైన్స్ ఏరి మరీ పెట్టానండి, పెట్టిన ప్రతి పీస్ అయిపోవాలని. ఎయిట్ ఫిఫ్టీ మొత్తం ఏరి ఏరి పెట్టాను అనమాట. యాక్చువల్గా ఇంత మంచిగా రావు బెయిల్ అంతా. బ్లౌజ్ ఇది వచ్చిందిరా, తీసేయి. ఎయిట్ ఫిఫ్టీ ఇటేసేసే ఇటేసేసే సరే. కానీ చాలా బాగుంది చూడండి, తులిప్ డిజైన్ లాగా టిష్యూ పళ్ళు, టిష్యూ బ్లౌజ్, ఎయిట్ ఫిఫ్టీ. లేకపోతే ఒక బెయిల్లో ఇంత మంచిగా రాదండి, అన్నీ లైట్ షేడ్స్ వచ్చేస్తున్నాయి. సో ఇంక అందుకని చెప్పి ఇంట్రెస్ట్ కూడా లేదు, కొన్నవి అయితే పెట్టేస్తున్నాను. అందులో కూడా ఇది కూడా హెవీ, ఇది శారీ అంతా ప్లెయిన్ ప్లెయిన్ అండి. పళ్ళు హెవీ, బ్లౌజ్ వస్తుంది, పళ్ళు వరకు హెవీ అండ్ బ్లౌజ్ ఇలా వస్తుంది. ఎయిట్ ఫిఫ్టీ సేమ్ డిజైన్లో బ్లూ కలర్ అండి. చాలా డీసెంట్గా ఉంటాయి శారీస్ మాత్రం ఇవి. పళ్ళు ఓరియంటెడ్, శారీ అంతా ప్లెయిన్ వచ్చేస్తుంది. ఇంకా ఇది కూడా సెవెన్ ఫిఫ్టీ మేడం, ఇప్పుడు చూపించేది సెవెన్ ఫిఫ్టీ బ్లౌజ్. నెక్స్ట్ ఇది కూడా బాగుందండి, సెవెన్ ఫిఫ్టీకి ఇచ్చేస్తాను. ఖాదీ కాటన్ లాగా ఉంది ఫ్యాబ్రిక్. యాక్చువల్గా ఇవి ఖాదీ కాటనే, మల్చందేరి అని పేర్లు పెట్టేశారు కానీ ఇది కూడా అంతేనండి. ఎయిట్ ఫిఫ్టీ కాంట్రాస్ట్లో బ్లౌజ్, మంచి గ్రీను బ్రిక్ కలర్ కాంబినేషన్, చాలా బాగుంటుంది మేడం. నెక్స్ట్ ఇందా చూపించిన దాంట్లో ఆరెంజ్ కలరు, ఎయిట్ ఫిఫ్టీ పడుతుంది. పళ్ళు బ్లౌజు ఓరియంటెడ్. మీరు ఇలా పళ్ళు కనిపించేలాగా స్క్రీన్ షాట్ పెట్టండి అమ్మా. షాప్ విజిట్ ఉందండి, విజిట్ చేయొచ్చు. సెవెన్ ఫిఫ్టీ ఇది కూడా. అండ్ హోల్సేల్ వాళ్ళు కూడా వచ్చేయండి. మంచి మంచి డిఫరెంట్ కలెక్షన్ స్మాల్ మిస్ప్రింట్స్లో మంచిగా దొరుకుతాయి మీకు. బల్క్ బల్క్ అంటే మరీ ఎక్కువ అక్కర్లేదు, కొంచెం బెటర్గా తీసుకున్నా కూడా బాగుంటుంది మీకు. చూడండి ఎయిట్ ఫిఫ్టీ ఇది. పళ్ళు హెవీ అనమాట, పళ్ళు హెవీ, శారీ మొత్తం కూడా డిజైన్ ఇక్కడ కనిపిస్తుంది మీకు. బ్యాక్గ్రౌండ్లో బ్లౌజ్ ఉంది కాబట్టి ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది, ఇక్కడ కనిపించట్లా. బ్యూటిఫుల్గా ఉంది, సింగిల్ పీస్. నెక్స్ట్ విజిట్ చేయాలనుకున్న వాళ్ళు విజిట్ చేయొచ్చండి. ఇది కూడా చాలా డిఫరెంట్గా ఉంది. సెవెన్ ఫిఫ్టీకే ఇచ్చేస్తున్నా. ఏ శారీ అయినా తీసుకోండి, ఇంత మంచిగా డివైడ్ చేసి అయితే ఇంకా ఇవ్వలేము మేము కూడా. ఎయిట్ ఫిఫ్టీ ఇది, హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వలేము కస్టమర్స్ కోసమే. ఇంకా లైట్ రంగులు పెట్టినా కొనట్లేదని లైట్ రంగులన్నీ పెట్టేశాను. అవి మళ్ళీ ఎప్పుడోకప్పుడు ఆఫర్లో పెట్టాలి లెక్క అయితే. ఏడు యాభై ఇది కూడా, ఇది కూడా మొత్తం ఆల్ ఓవర్ ఫ్రెష్ పీస్ పెట్టారా రా, పెట్టు బ్లౌజ్ చూపించి. ఇది ఫ్రెష్ అండి, త్రిబుల్ నైన్ మేడం. ఒకటి రెండు అర్థం కాక కలిసిపోయినాయి. ఇందులో జరీ వీవింగ్ కూడా వచ్చింది, ఫ్రెష్ త్రిబుల్ నైన్. ఇది కూడా ఎయిట్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్.
మనం ఎంత తక్కువ ప్రైజ్లు పెడుతున్నామో కంపేర్ చేసుకోండి మేడం. ఎయిట్ ఫిఫ్టీ, ఇది కూడా ఎయిట్ ఫిఫ్టీ పడుతుంది. పళ్ళు అంతా కూడా జరీ వీవింగ్ అండి. లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఎవ్రీడే కూడా బెనారస్ కడీ జార్జెట్ల కాడి నుంచి డిఫరెంట్ కలెక్షన్స్ పెడుతున్నాము. ఇది కూడా ఎయిట్ ఫిఫ్టీ. సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అయితే ఖచ్చితంగా ఉంటాయండి. పళ్ళు దీంట్లో బ్లౌజ్ రాలేదు మేడం, ఎయిట్ ఫిఫ్టీ. యాక్చువల్గా ఇది నైన్ ఫిఫ్టీ పెట్టాను. సో దీంట్లో బ్లౌజ్ లేదు, మిస్సింగ్. అట్లా ఎక్కడన్నా ఒక చీరలో చిన్న ఇబ్బంది ఉంటుంది. Seven fifty only. Blouse ఇలా లైన్స్ వచ్చింది, చాలా చాలా బాగుంది. తీసే మంచి డార్క్ ఉంది, ఆరెంజ్ కలర్. నెక్స్ట్ ఇదండి pure jute madam, cloth zari border concept వచ్చింది. Pure jute golden colour sari and blouse కూడా వీవింగ్ లైన్స్ బ్లౌజు, సూపర్ ఉందండి శారీ. Eight fifty. Fabric అయితే ప్యూర్ అనమాట, ప్యూర్ ప్యూర్. ఇది కూడా పెట్టినట్టున్నామా, పెట్టలేదా? Eight fifty madam, eight fifty. ఇది ఆల్రెడీ ఫ్రెష్లో కూడా మనం వెయ్యి పన్నెండు వందలు అమ్మాం. Next blue colour eight fifty. బ్లూకి బ్లూ బాగుంది, అర్థమైందిలే డిజైన్ బ్లౌజు. ఎయిట్ ఫిఫ్టీ అండి. చాలా పెద్ద వీడియోనే, చాలా వరకు పెట్టేశాను. ఎయిట్ ఫిఫ్టీ. ఇక ఉన్న ఉన్నట్టయితే బుక్ చేసుకోండి. మల్టిపుల్స్ కావాలనుకున్న మల్టిపుల్స్ తీసుకోండి. Beautiful piece eight fifty. ఇది కూడా హెవీ వచ్చింది, ఒకలాంటి ఎలిఫెంట్ గ్రే కలర్ బ్లౌజ్ అండి. నెక్స్ట్ సెవెన్ ఫిఫ్టీ అండి. ఇది మేమే తగ్గించి అమ్మేస్తున్నాం. అంటే అంటే ఇంకా క్రేజీగా అయిపోవాలి. ఇంకా అందరూ పర్టికులర్గా ఒకటి రెండు బాగుంటే అయ్యే పట్టుకుని అడుగుతూ ఉన్నారు, మాకు కూడా ఇబ్బందిగా ఉంటుంది. సో వచ్చిన కాడికి వంద రాని నూట యాభై రాని ప్రాఫిట్ అనేది వంద రూపాయలు అట్లా మార్జిన్ పెట్టుకొని ఇచ్చేస్తున్నాం అనమాట. అది కూడా ఎయిట్ ఫిఫ్టీ. ఇది కూడా మొత్తం కోరా కలరు బ్లౌజ్ వచ్చేసింది, మొత్తం ఆల్ ఓవర్ వచ్చేసింది. Eight fifty. ఇది కూడా పెట్టినట్టున్నారా, పెట్టినవి కూడా పెట్టాం కొన్ని అర్థం కాక. ఎయిట్ ఫిఫ్టీ తీసే. నెక్స్ట్ ఆల్ ఓవర్ ఇది నైన్ ఫిఫ్టీ మేడం. హెవీ తప్పదు మేము కూడా, ఎందుకంటే మాకేమి వంద రూపాయల కోసం కాదు, గ్రేడియేషన్ అది అంతే. ఒక ఎగ్జామ్కి ఒక క్వశ్చన్కి ఎగ్జామ్ పేపర్ రాయడానికి ఉంటుందండి, వేరియేషన్ ఉంటుంది. సో అలాగే ఉంది మాకు కూడా, ఎగ్జామ్ రాసినట్టే ఉంది. బ్లౌజ్ ఇది ఎయిట్ ఫిఫ్టీ పడుతుంది. Stay tune, keep watching. Thank you so much.